Sukhibhava vaastuకు స్వాగతం అండి. ఈరోజు ఆ పడమర ఫేసింగ్ సైట్లోకి ప్లాను అంటే ప్లాన్ కూడా కాదండి, స్థలాన్ని సరిసమానం చేయడానికి భుజాలు నాలుగు పక్కల భుజాలు సరిసమానం చేసి ఆ స్థలం ఎంత ఉందో నిర్ధారణ చేసుకోవడానికి రావడం జరిగింది.
ఇరవై ఆరు. ఓకే.
అయితే ఈ సైట్లో వచ్చిన ఇబ్బంది ఏంటంటే, సైట్లో ఈశాన్యంలో బావి అంటే నుయ్యి ఉందండి.
Sukhibhava vaastu స్వాగతం.
ఇది యజమాని గారు తీసేద్దామండి, ఈ నుయ్యి పూర్తి చేద్దాం, కొంచెం ఇల్లు సైజు అంటే పె- కొంచెం ప్లాన్ కూడా పెద్ద ప్లాన్ వస్తుంది అంటాడు. నేనేమంటానంటే నీటితో ఉన్న బావిని తీయొద్దండి అన్న. ఎందుకంటే ఏప్రిల్ నెల, ఇది వేసవికాలం వాస్తవంగా చెప్పడానికి. ఈ టైంలో కూడా చక్కగా బావి నీటితో ఉంది.
ఇరవై ఆరు. ఓకే.
కాబట్టి ఇక్కడ భుజాలు కొలత స్- వేసి సరిసమానం స్థలాన్ని చేసి, ఒకవేళ మనకి నైరుతి ఆయాది గణితం గట్టకి నైరుతి నుంచి ఈశాన్యం మీదుగా చూసినప్పుడు అది కోణంలో పడితే చూద్దామండి. సాధ్యమైనంత వరకు తొంభై తొమ్మిది శాతం బావిని తీయకుండా ప్లాన్ ఇద్దామనే దృక్పథంతో నేను ఉన్నానండి. అది ఇప్పుడు ఈ సైటు సరిసమానం చేస్తున్నా, ఏం జరిగిద్దో చూడాలి.
మంచినీళ్ళు నుయ్యేనా?
బట్ ఇక్కడైతే ఈ బావి తీయడం పూర్తిగా నాకైతే ఇష్టం లేదు. కానీ ప్లాను తీయకుండా ఇస్తానని చెప్పాను, చూద్దామండి.
ఇల్లు మొదలెడదామని. ఉమ్.